హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నాణాలు, పాత అరుదైన వస్తువుల అరుదైన మ్యూజియం. భోపాల్ స్టేట్ మ్యూజియంలో అరుదైన పురాతన నాణాల ప్రదర్శన ప్రజలను ఆకర్షిస్తోంది. ఎగ్జిబిషన్కు the heritage of coins అని పేరు పెట్టారు. మరియు బంగారం, వెండి, రాగి, జింక్ వంటి విలువైన లోహాల నాణాలను ప్రదర్శిస్తారు. దాదాపు 2700 సంవత్సరాల క్రితం నాణాలను ముద్రించే సాంకేతికత మరియు వాటి చిహ్నాన్ని వాటిపై ముద్రించే సాంకేతికత ఉందని నాణాలు తెలియజేస్తున్నాయి. 7వ శతాబ్దం నుంచి మధ్యయుగ కాలం నాటి అరుదైన పురాతన నాణాలు ఇక్కడి స్టేట్ మ్యూజియంలోని ఎగ్జిబిషన్ హాల్లో ప్రదర్శనకు ఉంచారు. The heritage of కాయిన్స్గా నామకరణం చేసిన ఈ ప్రదర్శన బుధవారం వరకు కొనసాగనుంది. Directorate archaeological archives and museum ఆధ్వర్యంలో doctor Vishnu Sridhar Wankakar archaeological research institute నిర్వహించిన ఈ అరుదైన నాణాల సేకరణ ఉజ్జయిని జిల్లా మహిద్పూర్లోని అశ్విని శోధ సంస్థాన్లో డాక్టర్ ఆర్సి ఠాకూర్కు చెందినది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉచితంగా వీక్షించవచ్చు. రాష్ట్ర మ్యూజియం మాజీ ప్రెసిడెంట్ బికే లోఖండే మాట్లాడుతూ ఈ ప్రదర్శనలో ప్రదర్శించిన నాణాలు సుదీర్ఘ చరిత్ర మరియు ఇందులో ప్రబలంగా ఉన్న వివిధ లోహాల నాణాల గురించి సమాచారాన్ని ఇస్తాయని అన్నారు. ఈ నాణాలు బంగారం, వెండి, జింక్, రాగి మొదలైన విలువైన లోహాలతో ఉంటాయి. ఈ నాణాలు సుమారు 2700 సంవత్సరాల క్రితం నాణాలను ముద్రించి వాటి చిహ్నాన్ని ముద్రించే సాంకేతికత ఉందని సమాచారం. ఇది ఆ కాలంలో సైన్స్ పురోగతికి సూచిక. లోఖండే ప్రకారం మన దేశంలో 16 జిల్లాల కాలం నుంచి నాణాల చలామణి ప్రారంభమైంది. ఈ నాణాలు వస్తు మార్పిడిని చలామణిలో లేకుండా చేస్తాయి. భారతదేశ సాంస్కృతిక చరిత్రలో కరెన్సీ అంటే నాణాలకు ప్రత్యేక స్థానం ఉండడం గమనార్హం. మొదట్లో సామాన్యులు వస్తు మార్పిడి కోసం ఆవును ఉపయోగించేవారు. కానీ కరెన్సీ యూనిట్ విభజనలో ఇబ్బంది కారణంగా మెటల్ ముక్కలను కరెన్సీగా ఉపయోగించారు. నాణాలు 800 BC చుట్టూ చలామణిలో ప్రారంభమయ్యాయి. ఇది కరెన్సీ యొక్క క్రమబద్ధమైన చరిత్రను సూచిస్తోంది. రాగి, వెండి, బంగారం, జింక్, సీసం తదితర లోహాల నాణాలను విడుదల చేశారు. ఈ అరుదైన నాణాల ప్రదర్శన విద్యార్థులకు, పురావస్తు ఔత్సాహికులకు, సాధారణ ప్రజలకు ఉపయోగకరంగా మరియు సమాచారంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.